నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాం. చాలా ఆసక్తికరమైనటువంటి వర్తమానము అందిస్తూ ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము చాలా అమూల్యమైన అవసరమైన వర్తమానాలు అందులో ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18 వచనాన్ని ఇప్పటికే 3 భాగాలుగా మనం ధ్యానం చేశాము. అనగా బుద్ధిమంతులు, రెండవదిగా 6 అది మనుషుని సంఖ్య అని, మూడవదిగా 3 అనేటువంటి అర్థానికి అనగా WWW అని జ్ఞాపకం చేసుకుంటూ 3 ఆర్లు లేకపోతే 3 అనేటువంటి అంశం గురించి ధ్యానం చేశాం. ఈ సమయంలో అది ఒక మనిషిని సంఖ్యయే, ఆ సంఖ్య 666, అందులో జ్ఞానము గలదు అన్న విషయాన్ని ధ్యానం చేయబోతూ ఉన్నాం. అనగా ఆ సంఖ్యలో జ్ఞానం ఉన్నది అని దేవుని వాక్యములో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఒకసారి మనము అదే విషయాన్ని బైబిల్లో చదువుకుందాం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనం, బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనిషిని సంఖ్యయే, అది 666, ఇందులో జ్ఞానము కలదు. ప్రియులారా, జ్ఞానము కలదు అన్నప్పుడు 6 అనే సంఖ్య బలహీనమైన సంఖ్య అని జ్ఞాపకం చేసుకోవాలి. అది బలమైన జ్ఞానము కాదు కానీ బలహీనమైన జ్ఞానం. అనగా ఈ లోకంలో జ్ఞానవంతులు చాలామంది ఉన్నారు. సాఫ్ట్వేర్లో, హార్డ్వేర్లో, ఇంజనీర్స్గా, సైంటిస్టులుగా ఎంతోమంది జ్ఞానవంతులు ఉన్నారు. ప్రియులారా, ఆ జ్ఞానం ద్వారా వచ్చేటువంటిది ఇక్కడ పనికిరాదు. 666 ముద్ర ఎవరైతే వేయించుకుంటారో వారి గురించి మాట్లాడుతూ కొద్దివారు కానీ గొప్పవారు కానీ, ధనికులు కానీ బలహీనులు కానీ, సామాన్యులు కానీ సామంతులు కానీ అని మాట్లాడుతూ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైతే ఆహారం లేదో వారు వస్తారు, అంటే ధనవంతులైనా దరిద్రులైనా వస్తారు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు బలహీనమైనటువంటి విషయాన్ని జ్ఞాపం చేసుకోవాలి. అనగా ఎవరైతే ఆత్మీయంగా బలహీనులుగా ఉంటారో వారు ఈ ముద్ర వేయించుకుంటారు. వారు లోకరీతిగా జ్ఞానవంతులుగా ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా వారు జ్ఞానులు కాదు. కాబట్టి జ్ఞానం ఎవరి దగ్గర ఉన్నదనగా దేవుని దగ్గర ఉన్నది. జ్ఞానవంతుడైన దేవుడు సృష్టిలో సమస్తాన్ని సృజించాడు. 5 దినాలు భూమి ఆకాశంలో సృజించాడు. 6వ దినాన్న మనిషిని చేశాడు. మనిషికి ఏమి కావాలో అవన్నీ ఇచ్చాడు. అయితే మనిషి జ్ఞానం ఎక్కడ తేలిపోయినది అనగా దేవుని వాక్యానుసారంగా ఆదికాండం 3వ అధ్యాయం 5వ వచనంలో తేలిపోయింది. ఎందుకంటే అపవాది హవ్వ దగ్గరికి వచ్చినప్పుడు మోసముతో వచ్చి మాట్లాడినటువంటి విధానం మనం చూస్తాం. ఇది నిజమా? మీ కన్నులు తెరవబడతాయి, దేవదూతల్లాగా మీరు ఉంటారు, మంచి చెడ్డలు ఎరుగుతారు అని అనేక విషయాలు బోధించినటువంటి విధానం. ఇక్కడే మానవుని యొక్క బలహీనత, మానవుని యొక్క జ్ఞానములో ఉన్న అజ్ఞానత ఇక్కడ కనిపిస్తుంది. 666 ఇందులో జ్ఞానము గలదు అని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18 వచనం మనం చదువుతున్నామంటే, దానికి ముందుగానే మనం ఆదికాండం 3వ అధ్యాయము 5వ వచనం చదవాలి. ఇందులో జ్ఞానము గలదు. 666 సంఖ్య ఎవరైతే వేయించుకుంటారో వారికి ఆహార వస్తువులు ఇవ్వబడుతూ ఉన్నాయి అన్న విషయం మనము జ్ఞాపం చేసుకున్నప్పుడు సహజంగానే దేవుని బిడ్డలకు కావలసిన దాన్ని ఇచ్చాడు, అవాదం కూడా ఇచ్చాడు. ఆ రోజు కూడా వారు సైతాను మాట విని ఇక్కడ లోకాన్ని ఆశించినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. అందుకే 666 అన్నది లోకానికి సంబంధించినది. ఆ ముద్ర లోక జ్ఞానము అని మనం జ్ఞాపం చేసుకోవాలి. లోక జ్ఞానం రుచికరంగా ఉంటుంది, ఆ తర్వాత చేదు. ఆ చేదు అనుభవాన్ని తీపిగా విత్తాడు హవ్వలో అపవాది. కాబట్టి 3వ అధ్యాయము ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనములో ఏమంటాడంటే, అది ఆహారమునకు మంచిది, చూచుటకు అందమైనది, కన్నులకు వివేకమైనది అని చెప్పేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. తినడానికి ఆహారం మంచిగా ఉన్నది, కనులకు సుందరమైనదిగా ఉన్నది, వివేకము జ్ఞానము కలిగినది అని బోధించగానే హవ్వ పడిపోయినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దీనినే 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము అని చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో ప్రియ సోదరి సోదరులారా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని జ్ఞానము పరిపూర్ణమైనది, అపవాది జ్ఞానం అన్నది పరిపూర్ణమైనది కాదు. దేవుని జ్ఞానములో మనం ఉండాలి. దేవుడిచ్చినటువంటి ఆలోచన ప్రకారం మనం నడవాలి. దేవుని యొక్క బిడ్డల జీవితంలో ఆకలి దప్పుల అనుభవాలు ఉంటాయి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని దేవుని యొక్క వాక్య భాగంలో మాట్లాడేటువంటి విషయాలు అనేక మనము చూస్తాం. ఇలాంటి విషయాలు ఎన్నో బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. అయితే 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో ఏమంటాడంటే, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి అది వెర్రితనము అని ఇక్కడ ముందుగానే అక్కడ పౌలు గారు ఆ దేవుని వాక్యం 3వ అధ్యాయం 19వ వచనంలో చెప్పాడు. ఈ లోక జ్ఞానము అది దేవుని దృష్టిలో వెర్రితనం. సాఫ్ట్వేర్గా ఉండొచ్చు, ఇంకా ఏ విధంగానైనా ఉండొచ్చు, నీవు సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఎంతైనా జ్ఞానం కలిగి ఉండొచ్చు, వారికి కూడా ఆ దినాన్న ఆహారం దొరకని పరిస్థితి వస్తుంది. అనగా ఈ లోక అధికారమును, ఈ లోక సాంకేతిక పరిజ్ఞానమును, ఈ యొక్క లావాదేవీలను, ఈ ట్రాన్సాక్షన్స్ అంతా కూడా సైతానుడు తన చేతిలో ఉంచుకుంటాడు. కాబట్టి ఈ లోక జ్ఞానులంతా దాని దగ్గరికి వెళ్ళిపోతారు, బుద్ధిహీనులు వెళ్ళిపోతారు. కనుకనే ఇక్కడ 13వ అధ్యాయం 18వ వచనంలో బుద్ధిమంతుడు అన్నాడు. బుద్ధిమంతుల గురించి మొదటి భాగములో నేను తెలియజేయటం జరిగినది. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మంచి వారిని చెడ్డవారిని చూసేది ఎవరనగా దేవుడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 3వ వచనంలో యెహోవా కన్నులు చెడ్డవారి మీదను మంచివారి మీదను ఉన్నవి. 15:3లో యెహోవా కన్నులు చెడ్డవారి మీదను మంచివారి మీదను ఉన్నవి. అనగా చెడ్డవారిని మంచివారిని చూసేవాడు దేవుడు. మంచివారి తీర్పు మంచివారికి ఉంటుంది, చెడ్డవారి తీర్పు చెడ్డవారికి ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలి, మంచిగా బ్రతకాలి, నీతి కొరకు బ్రతకాలి, నీతి కొరకు ఆకలి దప్పులైనా కలిగి ఉండాలి. దేవుడు నీతిమంతులు విడిచే దేవుడు కాదు.
కీర్తన గ్రంథం 37వ అధ్యాయంలో బైబిల్ యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు అనగా దావీదు అనుభవంలో మనం చూస్తున్నాం. నేను చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు పెద్దవాడనయ్యాను, అయినా నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అని 37వ అధ్యాయము ఇక్కడ 27వ వచనంలో మన యొక్క దావీదు అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఏలియాను కరువు కాలంలో దేవుడు విడవలేదు, ఆ విధవరాల్ని దేవుడు విడవలేదు. ఎలీషా ప్రవక్త కరువు కాలంలో ఉన్నప్పుడు దేవుడు విడవలేదు. ఎలా వారిని రక్షించాడు? అక్కడ ఉన్నటువంటి షునేమిరాలు ఫిలిప్తి దేశంలో 7 సంవత్సరాలు అక్కడ ఉన్నట్టు మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం, విడవలేదు. కాబట్టి ఒకవేళ అనగా ఆ సమయంలో సంఘం ఎత్తబడుతుంది, విడవబడినటువంటి వారికి కూడా రక్షణ సువార్త విన్నప్పుడు వినటువంటి సందర్భాల్లో సైతానుడు వారిని అడ్డుకొని ఈ విధంగా వారికి రావలసినటువంటి ఆహారమును ఇవ్వకుండా, రావాల్సినటువంటి ఆశీర్వాదాలు రాకుండా అడ్డుకుంటాడు. ఆ సమయంలో ఎలా ఉండాలి అనగా ధైర్యముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ దేవుని కనులు చెడ్డవారి మీద మంచివారి మీద ఉన్నవి అని చూస్తాం. ప్రియులరా, ఏలియా కాలంలో గేహాజీ అనేటువంటి ప్రవక్తను చూస్తున్నాం. ఏలియా కాలం నుంచి ఉన్నాడు. ఎలీషా కాలంలో కొంత అనుభవం పొందవలసినటువంటి వాడు, కానీ లోకాన్ని ఆశించాడు. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనం చూసినప్పుడు అక్కడ దేవుని వాక్యం ఏముంటుందనగా, ఎలీషా ప్రవక్త అంటాడు, ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను, వెండి బంగారమును సంపాదించుకున్నట్టుకు, దుస్తులను సంపాదించుకున్నట్టుకు ఇది సమయమా అంటాడు. దేవునికి స్తోత్రం. గమనించు. అనగా అక్కడ ఒక వ్యక్తికి స్వస్థత అయినది, నయమానికి స్వస్థత అయినది. అలాంటి కాలంలో అలాంటి అద్భుతాన్ని చూసి లోకాన్ని ఆశించి గేహాజీ నశించిపోయిన విధానాన్ని మనం చూస్తున్నాం. గేహాజీ అయితేమి, ఆకాన్ అయితేనేమి, యూదా ఇస్కరియోతు అయితేనేమి, ఇలాంటి వారు బైబిల్ గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో, అపొస్తలుల కార్యములో అంటే అననీయ సప్పీర గురించి వారి గురించి మనం చూసినప్పుడు వారైతేనేమి, ఇలాంటి వారు ఎందరో దేవునికి దూరమైపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దైవ దృష్టికి మంచివారిగా మనం ఉండాలి. కన్నులకు అందమైనది, చూచుటకు సుందరమైనది, వివేకము జ్ఞానమిచ్చేది అని దానిని వెంబడించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అయితే నిజమైన జ్ఞానం గురించి మాట్లాడుతూ ఇక్కడ ప్రసంగ గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనంలో దైవ దృష్టికి మంచి వారిగా ఉన్నవారికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును కలగచేయును అన్న మాట చాలా అద్భుతమైనది.
ప్రియులరా, ప్రసంగి అనుభవంలో ఆయన చెప్పినటువంటి విధానం దైవ దృష్టికి మంచిగా ఉన్నటువంటి వాడికి. కాబట్టి దైవ దృష్టికి మంచివాడిగా ఉండాలి కానీ సైతాను దృష్టికి, లోకానికి మంచివాడిగా ఉండటము కాదు. దేవుని జ్ఞానం ఉన్నప్పుడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలోనే ఆ జ్ఞానము గురించి అనేక విషయాలు చెప్పడం జరిగినది. అయితే ప్రియులారా, 3వ అధ్యాయము 17వ వచనంలో ఇక్కడ 7 విషయాలు ఉన్నాయి. ఈ 7 విషయాలు ఎవరికైతే ఉంటాయో వారు 666 దానికి ముద్రకి ముక్కరు, ఆ మృగానికి ముక్కరు, ఆ ముద్ర వేయించుకున్నారు. మృగానికి ముక్కరు, ఆ ముద్ర వేయించుకున్నారు. ప్రియులరా, ఇక్కడ 3వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, తర్వాత మృదువైనది, తర్వాత సులభముగా లోబడినది, తర్వాత కనికరమును కలిగిన ఉన్నది, తర్వాత ఇంకా ఇలా మనం చూస్తూ ఉంటే ప్రియులరా, సమాధానముతో అంటే మంచితనముతో, తర్వాత పక్షపాతము అంటే ఆ ఫలములతో కూడుకుని ఉన్నది, పక్షపాతము లేకుండా ఉన్నది, ఆ వేషధారణ అది లేకుండా ఉన్నది. ఆ విధంగా నీతి సమాధానముతో కూడుకుని ఉన్నది. అనగా 7 భాగాలుగా ఆ జ్ఞానాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథం 9:10లో యెహోవా యందు జ్ఞానము కలిగి ఉండుటే అదే నిజమైన జ్ఞానం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే అదే నిజమైన జ్ఞానం. యోబు గ్రంథం 28వ అధ్యాయం 28వ వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే నిజమైన జ్ఞానం. దేవునికి స్తోత్రం. ఏ జ్ఞానం మనం కలిగి ఉన్నామో ఒకసారి ఆలోచన చేయాలి. యేసు ప్రభువారు, అది నేను గతంలో చెప్పాను, ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సమూయేలు గ్రంథములో సమూయేలు పెరిగిన విధానం, లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనంలో యేసు ప్రభువారు పెరిగిన విధానం, వయస్సు ఎందును జ్ఞానమందును దేవుని దయందును మనుషుల దయందును ఆయన వర్ధిల్లుచూ ఉండెను. దేవుని సంఘముగా దేవుని బిడ్డగా ఉన్న నీవు లోకాన్ని ఆశిస్తూ ఉన్నావు. డబ్బును ఆశించి వెళ్ళిపోయేవారు ఉన్నారు. పరిచర్య విధానంలో సేవకులు కూడా డబ్బు మీద ప్రాధాన్యత కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. డబ్బు ప్రధానము కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పరిచర్య ప్రధానం. డబ్బు ఉంటుంది, అది పోతుంది. లోక సంబంధమైన ఆహారం ఉంటుంది, అది పోతుంది. మనం లాజర్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ లోకంలో ఎంతో యాతన పడ్డాడు, ధనవంతుడు ఎంతో సుఖించాడు. అనగా 666 ముద్రకు అతను సూచనగా ఉన్నాడు. అతను సుఖించాడు, సుఖాన్ని కోరుకున్నాడు. అయితే మనం చూస్తూ ఉన్నాం, లాజరు లోకములో ఉన్నప్పుడు యాతన అనుభవించాడు. నువ్వైతే బహుసుఖాన్ని కోరుకున్నావు, ఇప్పుడు ఆయన ఇక్కడ సుఖపడుతున్నాడు, నువ్వు యాతన పడుతున్నావు అని చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపం చేసుకుందాం, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం. దేవునికి లోబడి మనం ఉన్నామా?
దేవుని జ్ఞానము కలిగి ఉన్నాము. ఈరోజు నా పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ఈ బిగినర్స్ నుంచి ప్రైమరీ వరకు పిల్లలకి ఎన్నో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, భయంకరమైన పుస్తకాలు ఉన్నాయి, ఏమేమో.